అవంతిలో రెండు రోజుల సాంకేతిక ప్రదర్శన ప్రారంభం. అవంతి పాలిటెక్నిక్ కళాశాల మరియు అవంతి ఇంజనీరింగ్ కళాశాల సంయుక్తంగా సృజన టూ కే టూ ఫోర్ పేరుతో రెండు రోజుల పాటు నిర్వహించే సృజనాత్మక సాంకేతిక ప్రదర్శన ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం ముఖ్య అతిథులు చోడవరం ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల principal doctor A Nagaraju, Ramco cement Anakapalli deputy general manager Shri Sikandar Basha గారు, ఆంధ్రప్రదేశ్ మాజీ పర్యాటక శాఖ మంత్రివర్యులు శ్రీ ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు, అవంతి ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మోహన్ రావు గారు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం ఈరోజు స్వర్గస్థులైన భారతదేశ ప్రధానమంత్రి, గొప్ప ఆర్థికవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి చిత్రపటానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటించి ఆత్మకు శాంతి చేకూరాలని మౌనాన్ని రెండు నిమిషాల పాటు పాటించారు. అవంతి పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ are Prasadarao అధ్యక్షతన జరిగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రామ్కో cement Anakapalli deputy general manager Shri Sikandar Basha గారు మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి తన భవిష్యత్తు బాగుపడే విధంగా అడుగులు వేయాలని, అందుకుగాను లక్ష్యాన్ని ఏర్పరచుకొని సరైన నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. ప్రస్తుత కాలంలో టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సాంకేతిక విజ్ఞానం మెరుగుపరచుకోవడం ద్వారా మంచి ఉపాధి అవకాశాలు సాధించవచ్చు. చోడవరం పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఏ నాగరాజు మాట్లాడుతూ, విద్యార్థుల యొక్క వినూత్న సాంకేతిక ఆలోచనలు ఇటువంటి సాంకేతిక నమూనాల ప్రదర్శన ద్వారా బయటపడుతుందని, అలాగే విద్యార్థుల్లోని దాగి ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రేరేపించవచ్చని, ఇటువంటి ప్రదర్శనను ఏర్పాటు చేసిన అవంతి పాలిటెక్నిక్ కళాశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ మాజీ పర్యాటక శాఖ మంత్రివర్యులు శ్రీ ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, సాంకేతిక విజ్ఞానాన్ని పెంపొందించుటకు పాలిటెక్నిక్ విద్య పునాది వంటిదని, అందువలన ప్రభుత్వాలు ఇంజనీరింగ్ కళాశాలలో పాలిటెక్నిక్ విద్యను బోధించడానికి అనుమతులు జారీ చేసింది. సృజన టూ కే టూ ఫోర్ వంటి కార్యక్రమాలు విద్యార్థి యొక్క సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించడమే కాకుండా విద్యార్థుల్లోని వినూత్న సాంకేతిక ఆలోచనలను వెలికితీస్తుందని తెలిపారు. వివిధ రంగాల్లో విజయాలు సాధించిన వారందరూ పాలిటెక్నిక్ అభ్యసించిన వారేనని, పాలిటెక్నిక్ విద్యను అభ్యసించి సాంకేతిక పరిజ్ఞానాభివృద్ధికి పునాదులు వేయాలని కోరారు. భారతదేశ మాజీ రాష్ట్రపతి స్వర్గీయ డాక్టర్ అబ్దుల్ కలాం గారిని ఆదర్శంగా తీసుకుని మీకున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని సమాజానికి ఉపయోగపడేలా ఉండాలని కోరారు. అవంతి ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మోహన్ రావు గారు మాట్లాడుతూ, సాంకేతిక రూపకల్పన మనిషి యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తుందని, ప్రస్తుత కాలంలో వినూత్న పోకడలు ముఖ్య భూమిక పోషిస్తున్నాయని, సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి కోసం నిరంతరం అభ్యాసన కొనసాగించాలని కోరారు.
అవంతి ఇంజనీరింగ్ కళాశాల శిక్షణ మరియు ఉపాధి కల్పన అధికారి డాక్టర్ శ్రీ శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, విజ్ఞానంతో పాటు నైపుణ్యం కూడా ఉన్నప్పుడే సాంకేతిక అభివృద్ధి చెందగలమని తెలిపారు. పాలిటెక్నిక్ అభ్యసించిన విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు విరివిగా ఉన్నాయని, వాటిని అందిపుచ్చుకొని మీ భవిష్యత్తును అభివృద్ధి చేయాలని కోరారు. అలాగే కళాశాలలో ఉపాధి కల్పన కోసం కమ్యూనికేషన్ స్కిల్స్, సమస్యలను పరిష్కరించే నైపుణ్యం మీద శిక్షణ ఇస్తున్నామని, ఇవి ఉద్యోగం సంపాదించడానికి అవసరమని తెలిపారు. అందువల్ల ప్రతి విద్యార్థి శిక్షణలో పాల్గొని తమ యొక్క నైపుణ్యాన్ని మెరుగు రిపీట్ తమ ఒక నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాలని కోరారు. ఈరోజు సాంకేతిక ప్రదర్శనలో వివిధ పాలిటెక్నిక్ కళాశాలల నుంచి ఎనభై ఒక్క సాంకేతిక నమూనాలు, యాభై పత్రికా ప్రదర్శనలు మరియు వివిధ పాఠశాలల నుంచి మొత్తం ఇరవై ఒక్క సాంకేతిక నమూనాలు ప్రదర్శనలు ఉంచారు. ఈరోజు ప్రదర్శనకు వివిధ కళాశాలలు, పాఠశాలల నుంచి సుమారు తొమ్మిది వందల మంది విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శనలో ఉంచిన సాంకేతిక నమూనాలను వీక్షించారు. ఆంధ్రప్రదేశ్ మాజీ పర్యాటక శాఖ మంత్రివర్యులు శ్రీ ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు, అవంతి ఇంజనీరింగ్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మోహన్ రావు గారు ముఖ్య అతిథులను శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు.
Srujana two K twenty four పేరుతోటి మన Avanti polytechnic, Avanti institute of engineering technology, Matharapalem, నర్సీపట్నంలో ఈ రోజున ఒక టూ డేస్ టెక్ ఫెస్ట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా డిప్లొమా స్టూడెంట్స్ చాలా మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ అవంతి కాలేజ్ నుంచే కాకుండా సుమారుగా ఒక పది కాలేజీలు, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కానీ, డైట్ కానీ, ఇలా పది పదిహేను కాలేజీల నుంచి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. స్టూడెంట్స్ టోటల్గా ఒక వంద ప్రాజెక్ట్స్ ఇక్కడ మనకి వాళ్ళు ఎగ్జిక్యూట్ చేశారు స్టూడెంట్స్. అలాగే స్కూల్ పిల్లలు కూడా ఒక ఇరవై ప్రాజెక్ట్స్ పెట్టారు. డిఫరెంట్ స్కూల్స్ నుంచి మొత్తం వన్ ట్వంటీ ప్రాజెక్ట్స్ వరకే మరి పెట్టడం జరిగింది. అంటే చిన్నప్పుడే వాళ్ళలో ఉన్నటువంటి ఒక సృజనాత్మకమైనటువంటి క్రియేటివిటీని ఎంకరేజ్ చేయడానికి ఈ టూ డేస్ ఫెస్ట్ ఉపయోగపడుతుంది. ముఖ్యంగా పిల్లలు సార్ చూసారు, మన రాంకో జిఎం గారు వచ్చారు, భాషా గారు, అలా గవర్నమెంట్ పాలిటెక్నిక్ చూడాలి ప్రిన్సిపాల్ వచ్చారు, మరి మిగిలిన వాళ్ళు కూడా వచ్చారు, చాలా మంది టీచర్స్ సో అందరూ కూడా వాళ్ళ పిల్లల్ని అప్రిషియేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఓన్గా ఐడియాతోటి చాలా మంచి మంచి, ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ బంక్లో పెట్రోల్ కరెక్ట్గా లీటర్ కొంటున్నారా తక్కువ కొంటున్నారా, లేకపోతే చిన్నపిల్లలు వెహికల్స్ ఒకసారి ఇరుక్కుపోతుంటారు, పేరెంట్స్ వాళ్ళ కార్లో పెట్టి బయటకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా డోర్ లాక్ అవుతుంది, దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. సో దాన్ని కూడా ఎలాగ అలారమింగ్ సిస్టమ్ పెట్టవచ్చు అంటే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ట్రాఫిక్ గురించి కానీ, ఇలా రకరకాలుగా ఇన్నోవేటివ్గా వాళ్ళు ప్రాజెక్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. టూ అవర్స్ చూసాం. మరి మీడియా మిత్రులు కూడా కోరేది ఏంటంటే Please encourage the children. ఈ రెండు రోజులు కూడా.
జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో ఆ, వివిధ కాలేజీలకి, వివిధ స్కూళ్ళకి సంబంధించినటువంటి ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ ప్రదర్శించడం జరిగింది. ఈ ప్రాజెక్ట్లో ముఖ్యంగా ఎలక్ట్రానిక్ బేస్డ్ ప్రాజెక్ట్స్ అండ్ సిమిలర్గా mechanical based and I O T based projects అన్ని చే- చూడడం జరిగింది. ఈ ప్రాజెక్ట్స్ అన్ని ఇప్పుడు ఈ రియల్ టైమ్స్ సంబంధించి, అంటే సొసైటీకి ఆ, అవసరమైనటువంటి నీడ్స్ లైక్ ఆటోమేషన్ సిస్టమ్స్ అవ్వచ్చు, లేదంటే సీనియర్ సిటిజన్స్ సంబంధించినటువంటి ఆటోమేషన్, అలాగే vehicle traffic system traffic system, అలాగే విండ్ మిల్స్, రకరకాల సృజనాత్మకమైనటువంటి ప్రాజెక్ట్స్ అన్ని చాలా చక్కగా.